డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో 1957వ సంవత్సరంలో విడుదలైన మాయాబజార్ సినిమా గురించి ఒక వీడియో చేయదలిచాను. గతంలో నేను సినిమా కథా పాటల గురించి వీడియో అయితే చేశాను. ఇప్పుడు కొంచెం సూక్ష్మంగా ఇది మన భారతదేశ సినీ చరిత్రలో నిలిచిపోయినటువంటి ఒక సినిమా కింద నేను ఈ వీడియో అందరూ పంచుకోవాలని చెప్పేసేసి నేను చేస్తున్నాను. 1957వ సంవత్సరంలో విడుదలైన మాయాబజార్ సినిమా చలనచిత్ర రంగంలో అత్యంత ప్రజాదరణ పొందిన సినిమా. CNN news 18 TV channel నిర్వహించిన సర్వేలో భారతీయ సినిమాల్లో సార్వకాలిక అత్యుత్తమమైన సినిమాగా ఎంపికైనటువంటి సినిమా మాయాబజార్. ఈ చిత్రం ఆంధ్రదేశమంతటా 1957 మార్చి 27వ తేదీన విడుదలై అద్భుత విజయం సాధించింది. 2025 మార్చి నాటికి 68 ఏళ్లు పూర్తి చేసుకున్న ఈ సినిమాపై వివిధ టెలివిజన్ ప్రసార వాహినులు అనగా ఛానళ్ళు, వార్తాపత్రికలు ప్రముఖంగా ప్రత్యేక వ్యాసాలు అందించాయి. మాయాబజార్ చిత్రానికి దర్శకత్వం వహించింది కెవి రెడ్డి, నిర్మించింది నాగిరెడ్డి మరియు చక్రపాణి. ఈ చిత్రానికి రచనా బాధ్యతలు స్వీకరించినది పింగళి నాగేంద్రరావు. ఇక తారాగణం విషయానికి వస్తే నందమూరి తారక రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, ఎస్వి రంగారావు, సావిత్రి, గుమ్మడి వెంకటేశ్వరరావు, ఋష్యేంద్రమణి, ఛాయాదేవి, సంధ్య, సిఎస్ఆర్ మొదలగు వారు ముఖ్య తారాగణంగా నటించారు. ఘంటసాల వెంకటేశ్వరరావు మరియు సాలూరి రాజేశ్వరరావులు సంగీత బాధ్యతలు నిర్వహించారు. ఈ సినిమాలో పాటలన్నీ పింగళి నాగేంద్రరావు రాశారు. ఈ అద్భుత చిత్రరాజం తెలుగులో 27 మార్చి 1957న విడుదల కాగా తమిళంలో 12 ఏప్రిల్ 1957న విడుదలయ్యింది.
మాయాబజార్ సినిమాను రంగులలోకి మార్చి రంగుల సినిమాగా తెలుగులో 2010 జనవరి 30న విడుదల చేశారు. ఈ రంగుల సినిమాను కూడా ప్రేక్షకులు చాలా బాగా ఆదరించి విజయవంతం చేశారు. ఒరిజినల్గా ఈ సినిమా నిడివి 181 నిమిషాలు కాగా కలర్లో కొద్ది నిమిషాలు తగ్గుతుంది. మాయాబజార్ సినిమా తీయటానికి నిర్మాతలకు 33 లక్షలు ఖర్చు కాగా 80 లక్షల రూపాయలు వసూలు చేసి పట్టింది ఈ సినిమా. షావుకారు, పాతాళ భైరవి, మిస్సమ్మ, జగదేక వీరుని కథ, గుండమ్మ కథ లాంటి జనరంజక చిత్రాలను నిర్మించిన విజయా సంస్థ తెలుగు సినీ అభిమానులకు అందించిన మరొక అపురూప కళాఖండం మాయాబజార్. భక్తపోతన, యోగి వేమన, గుణసుందరి కథ, పాతాళ భైరవి, దొంగరాముడు మొదలైన చిత్రాలను రూపొందించిన కెవి రెడ్డి ఈ చిత్రానికి కూడా దర్శకత్వం వహించటం విశేషం. దర్శకుడు కెవి రెడ్డి పూర్తి పేరు కదిరి వెంకటరెడ్డి. ఆయన అనంతపురం జిల్లాలోని తాడిపత్రి సమీపంలో జన్మించారు. తెలుగువారు గర్వంగా తలెత్తుకునే రీతిలో చిత్రాలను రూపొందించిన దర్శకుడు కెవి రెడ్డి. తెలుగు సినిమా అంటే మొదట గుర్తుకు వచ్చేది మాయాబజార్. ఈ చిత్రం సృష్టికర్త కెవి రెడ్డి, నిర్మాతలు నాగిరెడ్డి, చక్రపాణి, విజయ సంస్థలు. మాయాబజార్ కథాంశంలో పలు పాత్రలు మహాభారతంలోనివే అయినా మహాభారతంలో ఈ కథ ఎక్కడా కనిపించదు. ఈ కథ భారతీయ సినిమాలో దాదాపు 10 సార్లు వచ్చింది. 1957లో విజయవారి మాయాబజార్ రాకముందు, వచ్చిన తర్వాత తెలుగు సహా పలు భారతీయ భాషల్లో శశిరేఖా పరిణయం కథాంశంగా సినిమాలు వచ్చాయి. మోగ సినిమాలు అంటే మూకీ సినిమాల కాలంలో మాయాబజార్ లేదా సురేఖాహరణ్ 1925లో విడుదలైంది. బాబురావు ఫైంటర్ దర్శకత్వంలో వచ్చింది. ఇందులో కథానాయకుడు శాంతారాం అనే పేరుతో 1932లో నానూభాయ్ పటేల్ దర్శకత్వంలో వచ్చింది. అదే సినిమా తమిళంలో మాయాబజార్ లేదా వత్సల కళ్యాణ్గా వచ్చింది. తమిళ రూపకానికి ఆర్ పద్మనాభన్ దర్శకుడు. పివి దాసు దర్శకత్వంలో 1935లో మాయాబజార్ లేదా శశిరేఖా పరిణయం పేరుతో తెలుగు సినిమాగా వచ్చింది.
ఇందులో శశిరేఖగా శాంతకుమారి నటించింది. మరాఠీ మాయాబజార్ జీవి పవార్ దర్శకత్వంలో 1939లో వచ్చింది. ధర్మదత్తాధికారి దర్శకత్వంలో మాయాబజార్ లేదా వత్సలాహరణగా 1949లో హిందీ, మరాఠీ భాషలలో తీశారు. నానాభట్ సినిమా వీరఘటోత్కజ లేదా సురేఖాహరన్ 1949లో వచ్చింది. ఇందులో శశిరేఖగా మీనాకుమారి నటించింది. తెలుగు, తమిళ భాషలలో కేవీ రెడ్డి దర్శకత్వంలో 1957లో వచ్చిన ప్రఖ్యాత మాయాబజార్ దీనిని 1971లో హిందీలోకి డబ్బింగ్ చేశారు. బాబూబాయ్ మిస్త్రీ 1958లో తీసిన మాయాబజార్ కథానాయిక అనితా గుహ. తరువాత ఈ సినిమా వీర ఘటోత్కజ అనే పేరుతో తెలుగు, తమిళ, కన్నడ భాషలలోకి అనువదించబడింది. శాంతిలాల్ సోని హిందీలో వీర్ ఘటోత్కజ సినిమా తీశాడు. హిందీలోనూ గుజరాతీలోనూ 1984లో బాబూభాయ్ మిస్త్రీ మాయాబజార్ చిత్రం రంగులలో నిర్మించాడు. ఇంకా ఈ చిత్రం గురించిన అనేక విషయాలు నేను తరువాయి భాగంలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఆదరించి లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.